గెటప్స్‌తోనే వెళ్తారు మీరు ఈవెంట్‌కి కూడా. ఇలా వెళ్ళరు. ఆహ్, ఈవెంట్‌కి వెళ్ళినప్పుడు అక్కడ రకరకాల మనుషులుంటారు. అక్కడ కొంతమంది తాగేసుంటారు. కొంతమంది యాక్టివ్‌గా ఉంటారు. కొంతమంది హైపర్ యాక్టివ్ ఉన్నవాళ్ళుంటారు. మాక్సిమం ఏందంటే మనకి ప్రభలకి వాటికి మీరు వెళ్ళినప్పుడు అందరూ తాగేసే గోలగోల చేస్తూ ఉంటారు.
అవును.
అట్లా ఎప్పుడైనా మీరు తీవ్రంగా ఇబ్బంది పడిన సందర్భాలు అంటే మీరు అమ్మాయి గదా!
తీవ్రంగా ఇబ్బంది పడ్డ సందర్భాలంటే కారు అటు స్టేజ్ ఎలాగోలా ఎక్కిచ్చేస్తారు గానీ, స్టేజ్ దిగి కారెక్కే టైమ్‌లో చాలా ఇబ్బందులు పడతామనమాట.
<chuckles> ఆ! ఓకే.
లాగేసేసేవాళ్ళు, చెయ్యి పట్టుకొని లాగేసేసేవారు.
ఆ! ఆ!
ఓ కొన్ని కొన్ని సిట్యుయేషన్స్ షేక్ హ్యాండ్ ఇవ్వమంటే షేక్ హ్యాండ్ ఇవ్వడానికిస్తే చెయ్యి పట్టుకుంటే జనాల్లోకి లాగేస్తా లాగేయడానికి ట్రై చేసేవాళ్ళు.
ఓకే. హ్మ్.
సో, అట్లా చాలా ఇబ్బందులు పడ్డాం. స్టేజ్ ఎక్కేటప్పుడు ఎలాగంటే మేము వస్తున్నామని అనౌన్స్ చేసుంటారు తప్ప, ఏ టైమ్‌కొస్తామో చెప్పరు గాబట్టి స్టేజ్ జాగ్రత్తగా ఎక్కేస్తాం ఎలాగోలా.
హ్మ్. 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 హ్మ్.
కానీ స్టేజ్ పెర్ఫార్మన్స్ అయిపోయి దిగి కారెక్కేటప్పుడు మాత్రం మామూలుగుండదు రచ్చ.
హ్మ్.
కార్లను కొట్టేసి, కార్లకు లొక్కులు పడిపోయి, అద్దాలకు లొక్కులు పడిపోయి.
యాహ్! సరే ఇంకా స్ట్రెయిట్‌గా అడుగుతున్నాను.
హ్మ్.
మీరు మిమ్మల్ని వినోదిని, వినోదిని అక్కడికొచ్చింది.
అవును.
వినోదిని టీవీలో అప్పటిదాకా చూసారు అంత బావుంది. వినోదిని డైరెక్ట్‌గా చూసారు. వినోదిని బాగా ఉంది, అందంగా ఉంది.
హ్మ్.
వినోదినిని ఎవడన్నా గిల్లాడా?
అమ్మో!
<laughs>
గిల్లడాలు, గిచ్చడాలు చాలానే జరిగాయి.
అదొక ఇన్సిడెంట్ ఏదన్నా చెప్పండి. మీరు తీవ్రంగా "అరే బాబు నేను, నేను మగాడినేరా" అని మీరు వేడుకున్న సందర్భం ఏదన్నా అలాంటిదేదన్నా ఉందా?
అసలు అలా అసలు చెయ్యి పట్టుకొని వదలకుండా లా లాగడాలు, సో, వెనకాల పట్టుకొని లాగడాలు, శారీ పైటలు పట్టుకొని లాగడాలు, సో, అవన్నీ చాలా జరిగాయి.
ఆ! హ్మ్. హ్మ్. <chuckles> ఆ!
వాటన్నిటిని ఎదుర్కొని జాగ్రత్తగా పరిగెత్తుకుంటూ కారెక్కిన రోజులు చాలానే ఉన్నాయి మాకు.
ఆ! ఆ! <chuckles> ఒక మంచి ఇన్సిడెంట్ ఏదన్నా అట్లా. బాగా ఇబ్బంది "రేయ్ కాదు వదలరా బాబు నేను మగవాడిని" అని మీరు గట్టిగా అరిచి
మంచి ఏంటండి? అంటే సెల్ఫీల కోసం చుట్టూ చుట్టేసుకొని, సో, అక్కడ ఇక్కడ ఎ ఇక్కడ ఇక్కడ చేతులు వేసేస్తూ, లాగేస్తూ డ్రెస్సులు కూడా తొక్కేసేసి, చినిగిపోతున్న సిట్యుయేషన్‌లో డ్రెస్సులు కింద లేస్ వేస్తాం కదా!
హ్మ్. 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 హ్మ్.
లేసులు చినిగిపోతున్న సిట్యుయేషన్‌లో పరిగెత్తుకుంటూ కార్లెక్కిన రోజులు చాలా ఉన్నాయి.
హ్మ్. హ్మ్. <chuckles> ఓకే.
<chuckles>
అప్పుడు మీ ఫీలింగ్ ఏంటి చెప్పండి?
అప్పుడు ఎగ్జాక్ట్ ఫీలింగా?
<chuckles>
రె హ్యాపీ ఫీలింగ్ ఒకటుంటుంది. సాడ్‌నెస్ ఫీలింగ్ ఒకటుంటుంది.
<chuckles> ఆ!
హ్యాపీ ఫీలింగ్ ఏంటంటే ఇంతమంది ఆడియన్స్‌ని చ అంటే ఇంతమంది మధ్య మనమున్నాము.
హ్మ్. హ్మ్.
ఇంతమందిలో రికగ్నైజ్ అయ్యామనేది ఒక హ్యాపీనెస్ ఫీలింగ్ అయితే, సాడ్ ఫీలింగ్ ఏంటంటే ఒరేయ్ బాబు దొరక దొరక వీళ్ళకే దొరకాము ఈ రోజు మేము అనేది ఒక సాడ్ ఫీలింగ్ ఉంటది.
హ్మ్. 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 <laughs> సో, ఇంతమంది మన వెనక పడుతున్నారు. దీని వల్లే గదా! అని ఒక ఆనందం. అట్ the same time నేను మగాడిని కాదు. నేను మగాడినిరా బాబు అని, అని ఒక బాధ గూడా ఉంది. కానీ కానీ హ్యాపీనే ఎక్కువ మీకు అంతే కదా!
ఓకే.
పిచ్చి అభిమానం ఉంది. యాహ్! ఓకే వినోద్. ఆహ్, ఇక నెక్స్ట్ ఏంటంటే హ్మ్. షో కొన్ని సంవత్సరాల తర్వాత మనకు మనకు కూడా బోర్ కొడుతుందనుకోండి, లేదా ఆహ్, హైక్ కోసం అనుకోండి, అంటే పేమెంట్ ఇంక్రిమెంట్స్ కోసం ఏదన్నా అనుకోండి.
హ్మ్.
అదర్ చానెల్స్‌లో అంటే ఎన్ని చానెల్స్‌లో ప్రోగ్రామ్ వచ్చినా కూడా దీన్నైతే క్రాస్ చేయలేదు రేటింగ్ పరంగా ఏదైనా కూడా. ఇదైతే అట్లాగే వెళ్తూ ఉంది.
హ్మ్.
కానీ రీసెంట్‌గా కొన్ని channels same time, same kind of program start చేయడం జరిగింది.
<clears throat> అవును.
దానికి మీ టీమ్ నుంచి కూడా అంటే మీ ప్రోగ్రామ్ నుంచి కూడా కొంతమంది వెళ్ళడం జరిగింది.
అవును.
ఇన్ని సంవత్సరాలుగా మీకు పేరిచ్చి, ప్లాట్‌ఫార్మ్ ఇచ్చి, మళ్ళీ తెలుసు కూడా. ఈ ఈ ప్రోగ్రామ్‌ని ఇంకో చానెల్‌లో పెట్టినా కూడా కొట్టలేదని తెలిసి కూడా రీసెంట్‌గా కొంతమంది టీమ్ లీడర్స్ వెళ్ళడం జరిగింది. వాళ్ళతో పాటు మీరు వెళ్లారు. అప్పుడు మీరు భయమేయలేదా? అంటే హ్మ్.
నేనైతే అంటే వెళ్ళిపోలేదండి. Because ఆఫ్ జీలో స్టార్ట్ అయినప్పుడు నేను వెళ్ళలేదు.
హ్మ్. హ్మ్.
సో, మా టీవీలో స్టార్ట్ అయ్యేసప్పటికి నేనిక్కడ ఆపాను కాబట్టి, సో, అక్కడి నుంచి పిలుపు రావడంతో వెళ్ళాను.
హ్మ్.
ఇది ఆపేసుకొని అక్కడికెళ్ళాలని మాత్రం నా ఆలోచన కాదు.
హ్మ్. హ్మ్.
అలానే నేనెప్పుడూ వెళ్ళలేదు.
హ్మ్.
సో, అలా వెళ్ళేవాడినైతే ముందుగానే వేరే ఛానెల్‌లో షో స్టార్ట్ అయిన ఫస్ట్‌లోనే వెళ్ళిపోయేవాడిని. బట్ అలాంటి ఆలోచనైతే నాకు లేదు.
హ్మ్. అంటే ఇప్పుడు టీమ్ లీడర్స్ వెళ్ళున్నారు. మీకైతే చక్కగా ప్రతి టీమ్‌లో ఆరు స్కిట్‌లలో కూడా మీ మీక మీ ప్లేస్ అయితే మీకుంది. అరే! వాళ్ళు పిలుస్తున్నారు. ఇన్ని రోజులు మనతో టీమ్ లీడర్‌గా చేశారు. పిలిస్తే వెళ్ళ వెళ్ళకపోతే ఆయన ఫీల్ అవుతాడు. వెళ్తే ఇక్కడేమో సంస్థ ఏమన్నా అంటుంది అనేమన్నా మదన పడ్డ సందర్భం ఉందా?
సో, అలాంటిదేం లేదండి. Because ఆఫ్ వెళ్ళాలనుకున్న వాళ్ళు వెళ్లారు.
హ్మ్.
సో, ఉండాలనుకున్న వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
లేదు మనం ఏదైనా వేరే వర్క్ చూస్తున్నాం అనుకున్నోళ్ళు వేలే వేరే వర్క్ చూసుకున్నారు.
హ్మ్.
సో, ఆ విధంగా ఆహ్, సో, వెళ్ళాలనుకున్న వాళ్ళు వెళ్ళిన తర్వాత నేనక్కడ కొద్ది రోజులు వర్క్ చేశాను. దాని తర్వాత నేను వేరే బిజీ అవ్వడం వల్ల నేను స్టాప్ చేశాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని తర్వాత మళ్ళా వేరే ఛానెల్ నుంచి నాకు పిలుపొస్తే అక్కడికెళ్ళడం జరిగింది. అంతే తప్ప అంతకు మించి ఏం లేదు.
హ్మ్.
ప్రెజెంట్ నేను మళ్ళా ఇక్కడికి మళ్ళా వచ్చి జ జాయిన్ అయ్యి మళ్ళా వర్క్ చేయడం కూడా జరుగుతుంది.
ఇప్పుడు అప్పుడు మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని అనలేదా? ఎందుకు అటెళ్ళావని?
ఆ! లేదు లేదండి. ఎటువంటి
మరి ఇక్కడ ఇంత బావుంది గదా! వాళ్ళంతా ఎందుకు ఇంకో షోకెళ్ళిపోయారు? అంటే పేమెంట్స్ కోసం వెళ్లారనుకోవచ్చా వాళ్ళు?
అది డిపెండ్స్ అపాన్ అండి. Because of ఏంటంటే అప్‌గ్రేడ్ కోరుకుంటున్న వాళ్ళు కొంతమందుండొచ్చు.
హ్మ్.
సో, మార్పు కోరుకుంటున్న వాళ్ళు ఇంతకు మీరన్నారు కదా!
హ్మ్.
మార్పు కోరుకుంటున్నందుకు కావచ్చు.
హ్మ్.
Like that. Depends upon situations and the reasons.
So, మీకెటువంటి ప్రెషర్ పడలేదు. లైక్ మనకిప్పుడు అవినాష్‌కి ఏదైతే ప్రెషర్ పడి ఒక టెన్ లాక్స్ కట్టించుకున్నాం అని అన్నారో.
నాకైతే ఎటువంటి ప్రెషర్ పడలేదు. తను అగ్రీమెంట్ బ్రేక్ చేసి ఎళ్ళాడు కాబట్టి కట్టాడు.
యాహ్! ఓకే.
అంతే.
మీరంటే ఆఫ్టర్ అగ్రీమెంట్. అంటే అగ్రీమెంట్ అయిపోయాక మీరెళ్లారు.
ఆ! నా అగ్రీమెంట్ అయిపోయాక నేను స్టాప్ చేశాను.
సో, ఇక్కడ కూడా సేఫ్.
హ్మ్.
సేఫ్‌గానే వెళ్లారు మీరు.
<chuckles> అంతే.
ఓకే. మరి ఫ్యూచర్ ఏంటి మీ ప్లాన్? అంటే ఫ్యూచర్‌లో ఎలాంటి ఈ క్యారెక్టర్స్ మీరు మా మెప్పించేసారు మాతోటి. ఇక ఫర్దర్‌గా మీరు నేను ఇలాంటి కొన్ని టార్గెట్స్ ఉన్నాయా? నేను ఆ క్యారెక్టర్స్ చేయాలి.
ఫర్దర్‌గా అంటే ఆహ్, పలానా క్యారెక్టర్‌కి వినోదం తీసుకుంటే పర్ఫెక్ట్‌గా న్యాయం చేయగలడు అనేటటువంటి ఒపీనియన్ డైరెక్టర్స్‌కొచ్చేలాగా ఏ క్యారెక్టర్ అయినా చేయగలిగినట్టు ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్‌గా ఒక ఎస్టాబ్లిష్‌మెంట్ వస్తే చాలనుకుంటున్నాను.
హ్మ్. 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 హ్మ్.
Not more than that.
Yeah!
So, ఈ క్యారెక్టర్ రాసుకుంటా ఆ! ఈ క్యారెక్టర్ వినోద్ బా చేయగలడు అని నాకు అంటూ కొన్ని క్యారెక్టర్‌లు రాసుకునే స్టేజ్‌కి నేను ఎదిగితే చాలనుకుంటున్నానంతే.
హ్మ్. హ్మ్. సూపర్బ్ వినోద్. ఓకే వినోద్. ఆహ్, మీరు ఫర్దర్‌గా ఇన్ని సంవత్సరాలు మీరు వినోదినిగా మమ్మల్ని అందరిని చాలా అలరించారు, ప్రేక్షకులందరినీ. ఇప్పుడు మీరు నెక్స్ట్ మీరు నెక్స్ట్ లెవెల్‌కెళ్ళాలనుకుంటున్నారు. ఆ ప్రయత్నాల్లో ఉన్నారు. ఇప్పుడు సీరియల్స్ చేస్తున్నారు, మూవీస్ చేస్తున్నారు, షోస్ చేస్తున్నారు. సో, మా సువర్ణ మీడియా తరపున మీరు ఇంకా ఉన్నత స్థాయికి ఎదగాలని, సో వినోదినిగానే కాకుండా వినోద్‌గా కూడా మీరు అనేక రకాల డిఫరెంట్ క్యారెక్టర్స్ చేసి మమ్మల్ని అలరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
Thank you. By by God's grace. Thank you so much for inviting me.
హ్మ్.
So, once again thank you so much Suvarna Media.
హ్మ్.
So, for inviting me for this beautiful interview and interaction with the Uday గారు.
హ్మ్.
సో, చాలా హ్యాపీ అన్నమాట రావడం, ఇలా మాట్లాడడం. మరొక్కసారి ఆహ్, అంటే ఏ విధంగా అయితే టీవీలో వాటిల్లో రెగ్యులర్‌గా పబ్లిక్ షోస్‌లో వాటిలో వీటిలో నన్ను చూస్తున్నారు. మరొక మీడియా మాధ్యమం ద్వారా మిమ్మల్ని అందరిని కలుసుకోవడం కూడా నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. సో, ఇలాంటి సపోర్ట్ నాకు, నాతో పాటు ఉన్న కళాకారులందరికీ మీరు ఎప్పుడు అందిస్తారని, సో, ఎంతమంది ఉన్నా సరే మీక మీ గుండెలో ఇంత ప్లేస్ అంటూ నాకిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much for blessing us and ఆహ్, wishing us all the success.
హుహు.
Thank you.
Very nice. Very nice. So viewers, ఇది మన వినోద్ వినోదినితో వండర్‌ఫుల్ చిట్ చాట్. మరో ఎపిసోడ్‌లో మరో గెస్ట్‌తో మళ్ళీ కలుసుకుందాం. Until then this is Uday signing off.